2 నిమిషాల్లో పల్లి చట్నీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ టిఫిన్స్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే నెల వరకు నిల్వ ఉంటుంది. ఎవరైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ఒక కప్పు పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అందులోకే పావు కప్పు పుట్నాలు, అందులోకే పావు కప్పు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసే వీడియో క్లిప్ మిస్ అయిందండి. నువ్వులు పుట్నాలు ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా పల్లీలలోకి వేసుకొని అన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పొట్టుతో సహా వెల్లుల్లి, కొద్దిగా చింతపండు, రుచికి తగినంతగా ఉప్పు, కారం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇందులోకి పోపు అవసరమే లేదు, చాలా టేస్టీగా ఉంటుంది.
ఎప్పుడు.
కావాలంటే అప్పుడు కావాల్సినంత పొడి వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకున్నారంటే చట్నీ రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. రేపు మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను.